పహల్గాంలో పర్యాటకులపై జరిగిన దాడికి నిరసనగా సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద హిందూ వాహిని, యువ సంకల్ప ఫౌండేషన్, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. బీజేపీ కార్యవర్గ సభ్యులు గొట్టిముక్కుల సురేష్ రెడ్డి, మిట్టపల్లి ప్రవీణ్ కుమార్లు మాట్లాడుతూ మంగళవారం పహల్గాంలో హిందూ పర్యాటకులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, మన దేశంలో ఉంటూ సంఘ విద్రోహ చర్యలకు పాల్పడే వారికి భారతదేశంలో ఉండే అర్హత లేదని అన్నారు. హిందువులందరూ ఏకతాటిపైకి వచ్చి సమస్యను పరిష్కరించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు.
जय श्री राम! जय श्री राम! जय श्री राम! जय श्री राम! भारत माता की जय! माता की जय! जय जय माता! जय जय भारत माता की जय!
మీరు అడ్డం జరుగుర్రి ఇప్పుడు.
वंदे वंदे वंदे। जय जय माता! भारत माता! अपनी माता! भारत माता! सबकी माता! भारत माता! ऊपर देखो, देखो! भारत माता!
ఏదైతే ఏప్రిల్ 22వ తారీఖు రోజు పహల్గాం జరిగినటువంటి ఉగ్రవాద దాడికి అమాయకులైనటువంటి టూరిస్టులు బలి అవ్వడం చాలా బాధాకరం, పిరికిపంద చర్యగా మనందరం కూడా చెప్తున్నాం. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఉన్నది, ఏంటంటే మన భారతదేశపు గాలి పీల్చు, మన భారతదేశపు తిండి తింటూ మన దేశానికి వ్యతిరేకిస్తున్నటువంటి ఎవరికి కూడా భారతదేశంలో స్థానం లేదు. మళ్ళా తర్వాత ఇంకోటి కూడా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడ కూడా ఈ మధ్యకాలంలో మన దేశంలో ఇటువంటి ఘటన ఎన్నడూ జరగలేదు. వాళ్ళు ఏమడుగుతున్నారు? నువ్వు ఎస్సీవా, బీసీవా, మైనార్టీవా, లేకపోతే ఏది అని అడుగుతలేదు. వాళ్ళు ఏమడుగుతున్నారు? నువ్వు హిందువా అని అడిగి మరీ కాల్చి చంపుతున్నారు. అంటే ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే వాళ్ళ బాంధవులందరం కూడా మనం ఇప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మనందరం కూడా, హిందూ బాంధవులందరం కూడా మనందరం ఐకమత్యంగా ఉండి ఇటువంటి నీచము, అరాచకమైనటువంటి ఉగ్రవాదులను కానీ ఎవరిని కూడా తరిమికొట్టే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మనందరం కూడా ఐకమత్యం ఉండి మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన ఇక్కడ ఉన్న సంస్కృతిని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే
పహల్గాంలో జరిగిన సంఘటన మన భారతీయులందరికీ తెలిసిందే. దానికి నిరసనగా ఈరోజు క్రొవ్వొత్తులతోటి ర్యాలీ, మన భారతదేశ నినాదాలతోటి సుల్తానాబాద్ పట్టణంలో ర్యాలీ చేయడం జరిగింది. ఈ యొక్క సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఈ యొక్క ఏదైతే ఉందో పాకిస్తాన్ తీవ్రవాదులు మన పాక్ ఆక్రమిత కాశ్మీర్లో తిష్టవేసి ఈరోజు మన భారతదేశాన్ని మొత్తానికి మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి కొమ్ముగాస్తున్నటువంటి మన భారతదేశంలో ఉన్న పార్టీలను మనం ఖండించవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఎవరైతే తీవ్రవాదులు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న వాళ్ళందరినీ ఏరివేయాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. అదేవిధంగా ఈ విధంగా మన భారతీయులందరూ, ఇప్పుడు మన హిందువులందరూ ఒక్కటై ఏదైతే మనము బాబ్రీ మసీద్ని ఎలా కూలగొట్టామో అదే విధంగా మన పాకిస్తాన్లో ఆక్రమించిన కాశ్మీర్ను కూడా మనమే వెళ్ళి మనమే కర సేవకులుగా, మనమే ఒక సైనికులుగా పనిచేసి ఈరోజు మన పాక్ ఆక్రమిత కాశ్మీర్ను, మన కాశ్మీర్ను మనం కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
మన కాశ్మీర్లో పహల్గాం గ్రామంలో జరిగిన మన పర్యాటకులను ఊచకోత కోయడం జరిగింది. దానికి నిరసనగా మన సుల్తానాబాద్ పట్టణంలోని ప్రజలందరూ నిరసిస్తూ, ఖండిస్తూ ర్యాలీని నిర్వహించడం జరిగింది. క్రొవ్వొత్తులతోని వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థన చేయడం జరిగింది. కాకపోతే ఇది చాలా ఖేదకరమైనది, చాలా దురదృష్టకరమైనది. ఇదివరకు ఆల్రెడీ కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్లు ఓడిపోయారు. ధైర్యంగా ఎదుర్కొనే దమ్ము లేక మన చాటుగా దెబ్బతీస్తున్నారు. అది కాదు, ముందుగా వచ్చి ఎదుర్కోవాలి. అట్లాంటి దాన్ని మనం అందరం ఖండించాలి. మన ప్రభుత్వం చేసే చర్యలకు కానీ, ఇతర మనం చేసే చర్యలు కానీ మనం అందరం ప్రభుత్వానికి సహకరించాలి. ఉగ్రవాదులందరినీ ఏరివేయాలి. జై బోలో భారత్ మాతాకి.